యాగంటి దేవాలయం వైష్ణవ సంప్రదాయంలో నిర్మింపబడింది. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాలలో యాగంటి ఒకటి. ఇక్కడ ప్రతిష్ఠించిన నంది విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ వారు ధృవీకరించారు. యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం బనగానపల్లె పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాతపాడు అనే గ్రామం సమీపంలో నెలకొని ఉంది. అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గుహ వంటి పేర్లతో ఇక్కడికి చారిత్రక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి ఆలయంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. కలియుగం అంతమయ్యే నాటికి యాగంటి బసవన్న లేచి రంకె వేస్తుందని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించారు. శ్రీ అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఉండవని ప్రతీతి. యాగంటి దేవాలయం పదిహేనవ శతాబ్దంలో విజయనగరం సామ్రాజ్యం పాలకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలుచే నిర్మించబడింది. స్థల పురాణానికి చెందిన ఒక కథ. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహర్షి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించాలని తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించిన విగ్రహం కాలి బొటనవేలు గోరు విరగడం వల్ల స్వామివారికి ప్రతిష్ఠించలేదు. నిరాశకు లోనైన మహర్షి శివుని కొరకు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున శివుణ్ణి ప్రతిష్ఠించమని చెప్తాడు. అప్పుడు మునీంద్రుడు ఒక శిలపై పార్వతి సమేతుడై ఉమామహేశ్వరుడిగా భక్తులకు దర్శనం ఇవ్వాలని శివుడు కోరతాడు. రెండవ కథ. చిట్టప్ప అనే శివభక్తుడు శివుని కొరకు తపస్సు చేశాడు. శివుడు ఒక పులిలాగా ఆయనకు కనబడతాడు. అప్పుడు పరమేశ్వరుడు తనకు పులి రూపంలో ప్రత్యక్షమయ్యాడని గ్రహించిన చిట్టప్ప నేగంటి శివను నేకంటి అంటూ ఆనందంతో నృత్యం చేశాడు. ఆలయానికి దగ్గరలో చిట్టప్ప గృహ ఉంది. ఇది దేశంలో చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. భారతదేశానికి చెందిన గొప్ప రాజవంశుల చేత యాగంటి శ్రీ ఉమామహేశ్వర ఆలయం పోషించబడింది. యాగంటి క్షేత్రాలలో ప్రధాన ఆలయంలో శ్రీ ఉమా ఉమామహేశ్వర లింగం ఉంది. శివుడు, పార్వతి, నంది ఈ ఆలయంలోని దేవతామూర్తులు. ప్రతి సంవత్సరం శివరాత్రులు నాడు ఇక్కడ శివభక్తులచే ఘనంగా ఆరాధన జరుగుతుంది. పుష్కరిణి ఇక్కడ ఉన్న నందీశ్వరుడి విగ్రహం ప్రధానమైనది. తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న చిన్న కోనేరు ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుండి ఆలయం ప్రాంగణంలోని కోనేరులో చేరుతుంది. ఏ కాలంలోనైనా కోనేరులో నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఈ కోనేరులో నీరు పుష్కరిణి చేరుతుంది. ఇందులో నీటి ఔషధ గుణాలున్నాయని, ఇందులో సామాను స్నానమాచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. అగస్త్యుడు పుష్కరిణిలో స్నానం ఆచరించిన తర్వాత శివుణ్ణి ఆరాధించేవారు. పుష్కరిణి నుండి ఆలయానికి వెళ్ళడానికి సోపాన మార్గం ఉంది. ప్రధాన గో గోపురం ఐదు అంతస్తులు కలిగి ఉంది. దీన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాళం ఉన్నాయి.